Hi friends, welcome back to my channel Sai Mahesh village blogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి మేము అయ్యప్ప స్వాములకి భిక్ష పెట్టడానికి ప్రసాదాలు అయితే తయారు చేసామండి. అదేనండి ఈరోజు వీడియో. చూస్తున్నారు కదండి మీరు, ఇవి లడ్లు అండి. ఇవైతే ఒక 100 లడ్లు ఉంటాయండి. చూడండి మీరు కూడా. ఇది ఎక్కడైతే పులుసన్నం అయితే చేస్తున్నాము. 6 కేజీలు పులుసన్నం అయితే చేసామండి. గుళ్ళో మెట్లు పూజ ఉందని మేమైతే ప్రసాదాలు అయితే చేసి ఇచ్చామండి. ఇది 5 కేజీల పొంగలండి. 3 కేజీలు గుగ్గుళ్ళండి. చూడండి, ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి. ఇవేనండి మేము చేసిన ప్రసాదాలన్నీ. గుడికి కూడా వెళ్ళామండి, కానీ అక్కడ వీడియో తీశాను, కానీ ఆ వీడియో అయితే సరిగ్గా క్లారిటీ అయితే లేదు, అందుకే ఆ వీడియో అయితే పెట్టలేదు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.